శ్రీ సూర్యనారాయణ వేద పారాయణ లోక రక్షామణి దైవ చూడామణి ఆత్మరక్షామణి త్వం నమో పాప శిక్ష నమో విశ్వభర్త నమో విశ్వకర్త నమో దేవతా చక్రవర్తి పరబ్రహ్మమూర్తి త్రిలోకైకనాథ మహాభూత భేదంబులన్నీ వయై బ్రోతు వెల్లప్పుడున్ భాస్కరా పద్మ నీవల్ల భాగానలోలా త్రిమూర్తి స్వరూప విరూపాక్షనేత్ర మహాదివ్యగాత్ర అచింత్యావతార నిరాకార ధీరా పరాకయ్యయోయ్య తాపత్రయ భీలదావాగ్నిరుద్రతనుద్భూతమింపార గంభీర సంభావితానేక కామాద్యనేకంబులుందాక నేకాకినై చిక్కి ఏ దిక్కునుంగానగాలేకయున్నాడా నీవాడనో తండ్రి జేగీయమానో కటాక్షంబులన్ నన్ను కృపాదృష్టి వీక్షించి రక్షించు వేగం మునీంద్ర దివ్యాంధ్ర జగన్నేత్రమూర్తి ప్రచండ స్వరూపుండవయ్యుంటి సారజ్యమున్ గంటి యశ్వంబులేడెంటి నిన్నొంటి చక్రంబునందాల్చి మార్తాండ రూపుండవై చండవ రాక్షసాదీసులంగాంచి కర్మానుసారంబుగా దోషజాలంబులంద్రుంచి కీర్తిన్ ప్రతాపంబులన్మించి నీ దాసులంగాంచి ఇష్టార్థముల్ గుర్తువో దృష్టి వేల్ప మహాపాప కర్మాలకున్నాలయంబైన ఈ దేహ భారంబునుంగానీక సూరోత్తమాయొప్పులుం తప్పులుం నేరముల్ మాని నిన్ను సహస్రాంశువైనట్టి నిన్ను కీర్తింప నిన్నే నేర్తునా ద్వాదశాత్మ దయాళుత్వముంజూపి నాయాత్మ భేదంబులున్ బాపి కీర్తింప నీ వంతు నిన్ శేషభాషాదిపుల్ కీర్తింపగాలేరు నీ దివ్య రూప ప్రభావంబుగానంగ నేనెంత ఎల్లప్పుడం స్వల్ప జీవుండనౌదుం మహాకష్టుడన్ నిష్టయున్ లేదు నీ పాద పద్మంబులే సాక్షి దుశ్చింతలన్ బాపి నిశ్చింత తంచేయవే కామితార్థ ప్రదాయి మహిన్ నిన్ను కీర్తించి ఎన్నన్ మహాజన్మ జన్మాంతర వ్యాధి దారిద్ర్యముల్ పోయి కామార్థముల్ కొంగు బంగారు తంగేడు జున్నై ఫలించు భాస్కరా దివ్యతేజ నమస్తే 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 నమః. శ్రీ సూర్యనారాయణ వేద పారాయణ లోక రక్షామణి దైవ చూడామణి ఆత్మరక్షామణి త్వం నమో పాప శిక్ష నమో విశ్వభర్త నమో విశ్వకర్త నమో దేవతా చక్రవర్తి పరబ్రహ్మమూర్తి త్రిలోకైకనాథ మహాభూత భేదంబులన్నీ వయై బ్రోతు వెల్లప్పుడున్ భాస్కరా పద్మ నీవల్లభాగానలోలా త్రిమూర్తి స్వరూప విరూపాక్షనేత్ర మహాదివ్యగాత్ర అచింత్యావతార నిరాకార ధీరా పరాకయ్యయోయ్య తాపత్రయ భీలదావాగ్నిరుద్రతనుద్భూతమింపార గంభీర సంభావితానేక కామాద్యనేకంబులుందాక నేకాకినై చిక్కి ఏ దిక్కునుంగానగాలేకయున్నాడా నీవాడనో తండ్రి జేగీయమానో కటాక్షంబులన్ నన్ను కృపాదృష్టి వీక్షించి రక్షించు వేగం మునీంద్ర దివ్యాంధ్ర జగన్నేత్రమూర్తి ప్రచండ స్వరూపుండవయ్యుంటి సారజ్యమున్ గంటి యశ్వంబులేడెంటి నిన్నొంటి చక్రంబునందాల్చి మార్తాండ రూపుండవై చండవ రాక్షసాదీసులంగాంచి కర్మానుసారంబుగా దోషజాలంబులంద్రుంచి కీర్తిన్ ప్రతాపంబులన్మించి నీ దాసులంగాంచి ఇష్టార్థముల్ గుర్తువో దృష్టి వేల్ప మహాపాప కర్మాలకున్నాలయంబైన ఈ దేహ భారంబునుంగానీక సూరోత్తమాయొప్పులుం తప్పులుం నేరముల్ మాని నిన్ను సహస్రాంశువైనట్టి నిన్ను కీర్తింప నిన్నే నేర్తునా ద్వాదశాత్మ దయాళుత్వముంజూపి నాయాత్మ భేదంబులున్ బాపి కీర్తింప నీ వంతు నిన్ శేషభాషాదిపుల్ కీర్తింపగాలేరు నీ దివ్య రూప ప్రభావంబుగానంగ నేనెంత ఎల్లప్పుడన్ స్వల్ప జీవుండనౌదుం మహాకష్టుడన్ నిష్టయున్ లేదు నీ పాద పద్మంబులే సాక్షి దుశ్చింతలన్ బాపి నిశ్చింత తంచేయవే కామితార్థ ప్రదాయి మహిన్ నిన్ను కీర్తించి ఎన్నన్ మహాజన్మ జన్మాంతర వ్యాధి దారిద్ర్యముల్ పోయి కామార్థముల్ కొంగు బంగారు తంగేడు జున్నై ఫలించు భాస్కరా దివ్యతేజ నమస్తే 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 నమః. శ్రీ సూర్యనారాయణ వేద పారాయణ లోక రక్షామణి దైవ చూడామణి ఆత్మరక్షామణి త్వం నమో పాప శిక్ష నమో విశ్వభర్త నమో విశ్వకర్త నమో దేవతా చక్రవర్తి పరబ్రహ్మమూర్తి త్రిలోకైకనాథ మహాభూత భేదంబులన్నీ వయై బ్రోతు వెల్లప్పుడున్ భాస్కరా పద్మ నీవల్ల భాగానలోలా త్రిమూర్తి స్వరూప విరూపాక్షనేత్ర మహాదివ్యగాత్ర అచింత్యావతార నిరాకార ధీరా పరాకయ్యయోయ్య తాపత్రయ భీలదావాగ్నిరుద్రతనుద్భూతమింపార గంభీర సంభావితానేక కామాద్యనేకంబులుందాక నేకాకినై చిక్కి ఏ దిక్కునుంగానగాలేకయున్నాడా నీవాడనో తండ్రి జేగీయమానో కటాక్షంబులన్ నన్ను కృపాదృష్టి వీక్షించి రక్షించు వేగం. మునీంద్ర దివ్యాంధ్ర జగన్నేత్రమూర్తి ప్రచండ స్వరూపుండవయ్యుంటి సారజ్యమున్ గంటి యశ్వంబులేడెంటి నిన్నొంటి చక్రంబునందాల్చి మార్తాండ రూపుండవై చండవ రాక్షసాదీసులంగాంచి కర్మానుసారంబుగా దోషజాలంబులంద్రుంచి కీర్తిన్ ప్రతాపంబులన్మించి నీ దాసులంగాంచి ఇష్టార్థముల్ గుర్తువో దృష్టి వేల్ప. మహాపాప కర్మాలకున్నాలయంబైన ఈ దేహ భారంబునుంగానీక సూరోత్తమాయొప్పులుం తప్పులుం నేరముల్ మాని నిన్ను సహస్రాంశువైనట్టి నిన్ను కీర్తింప నిన్నే నేర్తునా. ద్వాదశాత్మ దయాళుత్వముంజూపి నాయాత్మ వేదంబులున్ బాపి కీర్తింప నీ వంతు నిన్ శేషభాషాదిపుల్ కీర్తింపగాలేరు నీ దివ్య రూప ప్రభావంబుగానంగ నేనెంత ఎల్లప్పుడన్ స్వల్ప జీవుండనౌదుం మహాకష్టుడన్ నిష్టయున్ లేదు నీ పాద పద్మంబులే సాక్షి దుశ్చింతలన్ బాపి నిశ్చింత తంచేయవే కామితార్థ ప్రదాయి మహిన్ నిన్ను కీర్తించి ఎన్నన్ మహాజన్మ జన్మాంతర వ్యాధి దారిద్ర్యముల్ పోయి కామార్థముల్ కొంగు బంగారు తంగేడు జున్నై ఫలించు భాస్కరా దివ్యతేజ నమస్తే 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 నమః. శ్రీ సూర్యనారాయణ వేద పారాయణ లోక రక్షామణి దైవ చూడామణి ఆత్మరక్షామణి త్వం నమో పాప శిక్ష నమో విశ్వభర్త నమో విశ్వకర్త నమో దేవతా చక్రవర్తి పరబ్రహ్మమూర్తి త్రిలోకైకనాథ మహాభూత భేదంబులన్నీ వయై బ్రోతు వెల్లప్పుడున్ భాస్కరా పద్మ నీవల్లభాగానలోలా త్రిమూర్తి స్వరూప విరూపాక్షనేత్ర మహాదివ్యగాత్ర అచింత్యావతార నిరాకార ధీరా పరాకయ్యయోయ్య తాపత్రయ బీలదావాగ్నిరుద్రతనుద్భూతమింపార గంభీర సంభావితానేక కామాద్యనేకంబులుందాక నేకాకినై చిక్కి ఏ దిక్కునుంగానగాలేకయున్నాడా నీవాడనో తండ్రి జేగీయమానో కటాక్షంబులన్ నన్ను కృపాదృష్టి వీక్షించి రక్షించు వేగం. మునీంద్ర దివ్యాంధ్ర జగన్నేత్రమూర్తి ప్రచండ స్వరూపుండవయ్యుంటి సారజ్యమున్ గంటి యశ్వంబులేడెంటి నిన్నొంటి చక్రంబునందాల్చి మార్తాండ రూపుండవై చండవ రాక్షసాదీసులంగాంచి కర్మానుసారంబుగా దోషజాలంబులంద్రుంచి కీర్తిన్ ప్రతాపంబులన్మించి నీ దాసులంగాంచి ఇష్టార్థముల్ గుర్తువో దృష్టి వేల్ప. మహాపాప కర్మాలకున్నాలయంబైన ఈ దేహ భారంబునుంగానీక సూరోత్తమాయొప్పులుం తప్పులుం నేరముల్ మాని నిన్ను సహస్రాంశువైనట్టి నిన్ను కీర్తింప నిన్నే నేనేర్తునా. ద్వాదశాత్మ దయాళుత్వముంజూపి నాయాత్మ భేదంబులున్ బాపి కీర్తింప నీ వంతు నిన్ శేషభాషాదిపుల్ కీర్తింపకాలేరు నీ దివ్య రూప ప్రభావంబుగానంగ నేనెంత ఎల్లప్పుడం స్వల్ప జీవుండనౌదుం మహాకష్టుడన్ నిష్టయున్ లేదు నీ పాద పద్మంబులే సాక్షి దుశ్చింతలన్ బాపి నిశ్చింత తంచేయవే కామితార్థ ప్రదాయి మహిన్ నిన్ను కీర్తించి ఎన్నన్ మహాజన్మ జన్మాంతర వ్యాధి దారిద్ర్యముల్ పోయి కామార్థముల్ కొంగు బంగారు తంగేడు జున్నై ఫలించు భాస్కరా దివ్యతేజ నమస్తే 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 నమః. శ్రీ సూర్యనారాయణ వేద పారాయణ లోక రక్షామణి దైవ చూడామణి ఆత్మరక్షామణి త్వం నమో పాపశిక్ష నమో విశ్వభర్త నమో విశ్వకర్త నమో దేవతా చక్రవర్తి పరబ్రహ్మమూర్తి త్రిలోకైకనాథ మహాభూత భేదంబులన్నీ వయై బ్రోతు వెల్లప్పుడున్ భాస్కరా పద్మ నీవల్లభాగానలోలా త్రిమూర్తి స్వరూప విరూపాక్షనేత్ర మహాదివ్యగాత్ర అచింత్యావతార నిరాకార ధీరా పరాకయ్యయోయ్య తాపత్రయ బీలదావాగ్నిరుద్రతనుద్భూతమింపార గంభీర సంభావితానేక కామాద్యనేకంబులుందాక నేకాకినై చిక్కి ఏ దిక్కునుంగానగాలేకయున్నాడా నీవాడనో తండ్రి జేగీయమానో కటాక్షంబులన్ నన్ను కృపా దృష్టి వీక్షించి రక్షించు వేగం. మునీంద్ర దివ్యాంధ్ర జగన్నేత్రమూర్తి ప్రచండ స్వరూపుండవయ్యుంటి సారజ్యమున్ గంటి యశ్వంబులేడెంటి నిన్నొంటి చక్రంబునందాల్చి మార్తాండ రూపుండవై చండవ రాక్షసాదీసులంగాంచి కర్మానుసారంబుగా దోషజాలంబులంద్రుంచి కీర్తిన్ ప్రతాపంబులన్మించి నీ దాసులంగాంచి ఇష్టార్థముల్ గుర్తువో దృష్టి వేల్ప. మహాపాప కర్మాలకున్నాలయంబైన ఈ దేహ భారంబునుంగానీక సూరోత్తమాయొప్పులుం తప్పులుం నేరముల్ మాని నిన్ను సహస్రాంశువైనట్టి నిన్ను కీర్తింప నిన్నే నేర్తునా. ద్వాదశాత్మ దయాళుత్వముంజూపి నాయాత్మ భేదంబులున్ బాపి కీర్తింప నీ వంతు నిన్ శేషభాషాదిపుల్ కీర్తింపగాలేరు నీ దివ్య రూప ప్రభావంబుగానంగ నేనెంత ఎల్లప్పుడం స్వల్ప జీవుండనౌదుం మహాకష్టుడన్ నిష్టయున్ లేదు నీ పాద పద్మంబులే సాక్షి దుశ్చింతలన్ బాపి నిశ్చింత తంచేయవే కామితార్థ ప్రదాయి మహిన్ నిన్ను కీర్తించి ఎన్నన్ మహాజన్మ జన్మాంతర వ్యాధి దారిద్ర్యముల్ పోయి కామార్థముల్ కొంగు బంగారు తంగేడు జున్నై ఫలించు భాస్కరా దివ్యతేజ నమస్తే నమస్తే నమస్తే.
నమః. శ్రీ సూర్యనారాయణ వేద పారాయణ లోక రక్షామణి దైవ చూడామణి ఆత్మరక్షామణి త్వం నమో పాప శిక్ష నమో విశ్వభర్త నమో విశ్వకర్త నమో దేవతా చక్రవర్తి పరబ్రహ్మమూర్తి త్రిలోకైకనాథ మహాభూత భేదంబులన్నీ వయై బ్రోతు వెల్లప్పుడున్ భాస్కరా పద్మ నీవల్లభాగానలోలా త్రిమూర్తి స్వరూప విరూపాక్ష నేత్ర మహాదివ్యగాత్ర అచింత్యావతార నిరాకార ధీరా పరాకయ్యయోయ్యా తాపత్రయ భీలదావాగ్నిరుద్రతనుద్భూతమింపార గంభీర సంభావితానేక కామాద్యనేకంబులుందాక నేకాకినై చిక్కి ఏ దిక్కునుంగానగాలేకయున్నాడా నీవాడనో తండ్రి జేగీయమానో కటాక్షంబులన్ నన్ను కృపా దృష్టి వీక్షించి రక్షించు వేగం. మునీంద్ర దివ్యాంధ్ర జగన్నేత్రమూర్తి ప్రచండ స్వరూపుండవయ్యుంటి సారజ్యమున్ గంటి యశ్వంబులేడెంటి నిన్నొంటి చక్రంబునందాల్చి మార్తాండ రూపుండవై చండవ రాక్షసాదీసులంగాంచి కర్మానుసారంబుగా దోషజాలంబులంద్రుంచి కీర్తిన్ ప్రతాపంబులన్మించి నీ దాసులంగాంచి ఇష్టార్థముల్ గుర్తువో దృష్టి వేల్ప. మహాపాప కర్మాలకున్నాలయంబైన ఈ దేహ భారంబునుంగానీక సూరోత్తమాయొప్పులుం తప్పులుం నేరముల్ మాని నిన్ను సహస్రాంశువైనట్టి నిన్ను కీర్తింప నిన్నే నేర్తునా. ద్వాదశాత్మ దయాళుత్వముంజూపి నాయాత్మ వేదంబులున్ బాపి కీర్తింప నీ వంతు నిన్ శేషభాషాదిపుల్ కీర్తింపగాలేరు నీ దివ్య రూప ప్రభావంబుగానంగ నేనెంత ఎల్లప్పుడం స్వల్ప జీవుండనౌదుం మహాకష్టుడన్ నిష్టయున్ లేదు నీ పాద పద్మంబులే సాక్షి దుశ్చింతలన్ బాపి నిశ్చింత తంచేయవే కామితార్థ ప్రదాయి మహిన్ నిన్ను కీర్తించి ఎన్నన్ మహాజన్మ జన్మాంతర వ్యాధి దారిద్ర్యముల్ పోయి కామార్థముల్ కొంగు బంగారు తంగేడు జున్నై ఫలించు భాస్కరా దివ్యతేజ నమస్తే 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 నమః.